హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. చాలా మంది వెయిటింగ్ అండి, లిటరల్లీ ప్రతిరోజు మినిమం ఒక ఫిఫ్టీ మెసేజెస్ అన్నా వస్తున్నాయి, రీస్టాక్ చేయించండి అని చెప్పి, లేకపోతే కొత్త పెట్టండి అని చెప్పి. సో అంత క్రేజ్ వచ్చింది అనమాట మన ఛానల్లో మంగళగిరి పట్టు శారీస్కి అయితే. ఆన్ హై డిమాండ్, మళ్ళీ మంచి మంచి కలర్స్లో రీస్టాక్ అయినాయి అండి. కొన్ని రీస్టాక్ అయినాయి, చాలా మంది అడిగిన కలర్స్ కొన్ని రీస్టాక్ చేయించాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా one of the restock sari అనమాట. సో మంచి ఇంకా న్యూ కలర్స్ కూడా ఉన్నాయి. నన్ను బాందిని డిజైన్లో అడిగారు, అలా మంచి మంచి కలర్స్లో కూడా వచ్చాయి అనమాట. సో ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్. అండ్ వీడియో పెట్టి కూడా త్రీ డేస్ అవుతుంది, చిన్న వెకేషన్, మినీ వెకేషన్కి వెళ్ళానండి, ఏం లేదు. సో చాలా మంది వీడియో ఎప్పుడని కూడా అడుగుతున్నారు. సో ఇవాళ నుంచి రెగ్యులర్గా ఉంటాయన్నమాట వీడియోస్. అండ్ ఇవాళ కలెక్షన్ పర్టికులర్గా ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్లో వచ్చే శారీస్ అయితే. నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా శారీస్ చూద్దాము. So first sari light baby pink and magenta combination అండి. ఈ పర్టికులర్ శారీ నన్ను ఎంతమంది అడిగారో, సో రీస్టాక్ అయింది. ఇవి ఒక్కొక్కటి రీస్టాక్ చేయించాలన్నా కొంచెం టైం పడుతుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ వచ్చి కింద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. కింద అంతా కూడా మంచి షైన్తో ఉంటే శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ అటు ఇటు మనకి ఇట్లాగా సిల్వర్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్తో టెంపుల్ డిజైన్తో సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్ కానీ, ఈ డార్క్ మెజంతా కలర్ కానీ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది అనమాట శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. టూ సైడ్ స్మాల్ బార్డర్ అండి. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా మనకి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అనమాట. ప్యూర్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్ అనమాట. ప్యూర్ పట్టుకే మనకి ఇలా పళ్ళులో లైన్స్ ఉంటాయండి. అండ్ వీటిల్లో కూడా పవర్ లూమ్స్ ఉంటాయి. సో మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ మెజంతా పింక్ మీద ఇలా డిజైన్ వస్తుంది అనమాట. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ఇలాగా మనం టాజిల్స్ వేసుకోవచ్చు అనమాట. సో దీన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేయొచ్చు హ్యాండ్లూమా కాదా అనేది. And plain blouse, plain contrast blouse, బ్లౌజ్కి అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. అసలు కాంబినేషన్ చూసారా, అసలు ఈ శారీ ఎంతమంది అడిగారో. నిన్నటి వరకు కూడా ప్రీ ఆర్డర్ తీసుకోమని అడిగారు. ప్రీ ఆర్డర్కి నాకు అంటే నేను టెన్ డేస్ అని చెప్తున్నా, బట్ పర్టికులర్ టైం దాటగానే నాకు తెగ మెసేజ్లు వస్తున్నాయండి ప్రీ ఆర్డర్ తీసుకుంటే. సో అందుకే నేను శారీస్ అన్నీ రెడీ అయ్యాకే తీసుకుందామని నేను ఇంకా ప్రీ ఆర్డర్స్ కూడా ఆపేసాను అనమాట. సో చూసుకోండి, శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయినాయి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, free shipping all over India. మూడు వేల ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. ఇది కూడా చాలా మంది అడిగారు. మంచి green and tomato red colour combination అనమాట. ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీనే, same colour and same design. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ వస్తుందండి, ఇక్కడ వరకు డిజైన్ అనమాట. ఇలా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ అయితే ఎంత లైక్ చేస్తున్నారు. అండ్ అటు ఇటు ఇలా గ్యాప్ బార్డర్తో టమాటో రెడ్ కలర్ బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ షైన్ చూసారా, మంచి షైన్తో ప్యూర్ పార్టీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు మంచి ట్రెండింగ్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. ప్యూర్ పట్టు డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, టమాటో రెడ్ కలర్ మీద ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. And contrast plain blouse. బ్లౌజ్కి కూడా మనకి శారీలో గ్యాప్ బార్డర్ ఉంటే గ్యాప్ బార్డర్, లేకపోతే నార్మల్ బార్డర్ ఉంటే నార్మల్ నార్మల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇలా గ్యాప్ బార్డర్స్ కూడా చాలా బాగుంటాయి. సో చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. Light baby pink colour. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా పైన కింద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ మధ్యలో ప్లెయిన్ లైట్ బేబీ పింక్కి అటు ఇటు సిల్వర్ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్. అండ్ కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి baby pink and magenta pink colour వచ్చి చాలా బాగుంది శారీ. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకి ఇలా జరీ లైన్స్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి రన్నింగ్ కాకుండా దీనికి కాంట్రాస్ట్ మీద ఇలా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ డిజైన్ కూడా చిన్న జరీ బార్డర్ ఉంటుంది బ్లౌజ్లో కూడా. ఇది baby pink and magenta pink colour combination అండి. బ్లౌజ్ డిజైన్ బాగుంది, శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. సో చూసుకోండి, మంచి మంచి న్యూ కలర్స్ అండ్ న్యూ డిజైన్స్లో వచ్చాయి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. ఈ బ్లూ షేడ్ అనమాట, స్కై బ్లూ కలర్ ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇలా పైన కింద ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు మంచి సిల్వర్ జరీ బార్డర్ ఉంటుంది టెంపుల్ డిజైన్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇలాగ జరీ లైన్స్ వచ్చి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళు వరకు. ఇది పళ్ళు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, మనకి ఈ ఫ్లవర్లో డార్క్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో. ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ శారీస్ కూడా మంచి షైన్ ఉంటాయి అనమాట, ప్యూర్ ఫ్యాబ్రిక్. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. And next light green and black colour combination. ఈ పర్టికులర్ డిజైన్ కూడా ఎంతమంది అడిగారో చూడండి, చాలా మంది అడిగారు అనమాట. సో డిజైన్ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లైట్ గ్రీన్ మీద మనకి ఇలా బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ అటు ఇటు బ్లాక్ కలర్ బార్డర్తో ఇంకా హైలైట్ అయింది అనమాట బ్లాక్ రావడం వల్ల. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, మంచి డిజైన్ అండ్ మంచి కలర్ అనమాట. లైట్ గ్రీన్ మీద ఇలా బర్డ్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి బ్లాక్ మీద సిల్వర్ లైన్స్ ఉండి అండ్ మొత్తం కూడా బర్డ్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. And contrast blouse black colour మీద ఇలా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కానీ శారీ ఫ్యాబ్రిక్ కానీ మీరు సింగిల్ లేయర్ వేసుకున్నా బాగుంటుంది శారీ. అండ్ స్టెప్స్ పెట్టుకున్న చాలా నీట్గా ఉంటాయి అనమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ చాలా మంది అడిగారు. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి. Next sari light green and blue colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది లీఫ్ డిజైన్తో. నేను ఈ శారీ కట్టుకొని షార్ట్ వీడియోలో చేశాను అనమాట. సో మీకు రిఫరెన్స్ కావాలన్నా ఆ వీడియో చూడండి, చాలా మంది అడిగారు అనమాట. శారీ అంతా కూడా ఇలా లీఫ్ డిజైన్ వచ్చి లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్తో light green and blue colour combination అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, మంచి డార్క్ బ్లూ కలర్ మీద ఇలా లీఫ్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అసలు లాస్ట్ టైం అయితే అసలు ఆ పళ్ళు బ్లౌజ్ ఏం చెక్ చేసుకోకుండానే బుక్ చేసుకున్నారండి, జస్ట్ అలా షార్ట్ వీడియోలో నుండి చూసే అనమాట. సో చూడండి, మళ్ళీ రీస్టాక్ చేయించాను. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో మనకి ఇలా చిన్న డిజైన్ ఉండి ఇలా సిల్వర్ కలర్ బార్డర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కలర్ కానీ శారీ కలర్ కానీ చూసారా ఎంత బాగుందో. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. అది డిజైనే అండి, కొంచెం లైట్ షేడ్ అనమాట. గ్రీన్ షేడే కొంచెం లైట్ షేడ్ పేస్టల్ షేడ్ కింద వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి టమాటో పింక్ కలర్ అనమాట. అంటే నేను కట్టుకుంది రెడ్ వచ్చిందండి, టమాటో రెడ్ వచ్చింది. ఇది వచ్చేసి pink colour, magenta pink shade వచ్చింది. సారీ, రాణి పింక్ కలర్ అనమాట బార్డర్. పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద వరకు ఇలా డిజైన్ ఉంటుంది అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే, కలర్ వచ్చేసి కొంచెం లైట్ షేడ్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ పర్టికులర్ డిజైన్ చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో అందుకే టూ కలర్స్లో వచ్చింది చూడండి. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. పళ్ళు వచ్చేసి రాణి పింక్ వచ్చి ఇలా జరీ లైన్స్ ఉండి మొత్తం కూడా ఇలా డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ ఇదిగోండి, కొంచెం మంచి రెడిష్ పింక్ అనమాట. బ్లౌజ్లో కూడా మనకి ఇలా డిజైన్ వచ్చింది, అటు ఇటు బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. And blouse ninety centimetre sari పన్నా వస్తుంది అనమాట. హైట్ అయితే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా శారీ సరిపోతాయి. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. ఇది కూడా మంచి pink and violet colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మంచి లైట్ బేబీ పింక్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి వైలెట్ వైలెట్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మంచి క్లాస్ కాంబినేషన్.
కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి, ఏది తీసేయడానికి లేదు. అండ్ డార్క్ వైలెట్ మీద ఇలాగ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. వైలెట్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్, ఎంత బాగున్నాయో బ్లౌజెస్ కానీ శారీ కాంబినేషన్స్ కానీ. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. And next sari bandhani design అండి. బాందినీస్ కూడా చాలా మంది అడిగారు. సో చూడండి, మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. మంచి lavender and violet colour combination అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బాందిని డిజైన్ అండి. అండ్ బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పటోలా స్టైల్ వచ్చింది అనమాట. సో చూసారా, పళ్ళు హైలైట్ అనమాట. బాందిని డిజైన్ శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా మంచి పటోలా డిజైన్ వచ్చింది. మంచి పెద్ద పళ్ళుస్ అండి అన్ని శారీస్కి, ఎంత బాగుంటాయో కడితే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వైలెట్ మీద చిన్న డిజైన్ అనమాట. చూసారా, కాంబినేషన్ బాగుంది, పళ్ళు బాగుంది అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట డిజైన్ అయితే. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. Black and baby pink colour. ఇంకా ఇవి ఎన్ని సేల్ చేసినా అసలు లెక్కలేదన్నమాట, అన్ని సేల్ అయినాయి. Black and baby pink colour combination ఈ పర్టికులర్ డిజైన్ అయితే. సో చూడండి, పైన అంతా కూడా ప్లెయిన్ బ్లాక్ వచ్చి కింద మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, బేబీ పింక్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా కాంట్రాస్ట్ బేబీ పింక్ వచ్చి దాని మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. అసలు ఈ శారీ చూసారా, డిజైన్ కానీ కలర్ కానీ ఎంత బాగుందో, అన్ని డిజైన్స్ బాగున్నాయి అనమాట. సో చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్లూ షేడ్, బ్లూ కలర్ మీద మనకి పింక్ కలర్తో ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు రెడ్ కలర్ బేస్ వచ్చి బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు, రెడ్ కలర్ పళ్ళు వచ్చి లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద మనకి ఇలాగా చిన్న డిజైన్ వచ్చింది అనమాట, కాంట్రాస్ట్ వచ్చి రెడ్ కలర్ మీద అండ్ స్మాల్ బార్డర్ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. ఇది కూడా ఎంతమంది అడిగారు అండి, మంచి sea green and lavender colour combination. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా లైన్స్ ఉంటాయి అనమాట. వైట్ కలర్తో ఇలాగా జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. అండ్ అటు ఇటు మనకి లావెండర్ కలర్తో బార్డర్ అనమాట. కాంబినేషన్ అయితే పర్టికులర్గా చాలా బాగుంటుంది అనమాట. మంచి rare combination, pastel shade. Sari అంతా ఇలా ఉంటుంది, మంచి డీసెంట్ లుక్ ఉంటాయి. అండ్ ఆ ట్రెడిషనల్ వేర్ లుక్ ఉంటుంది. And at the same time మనం బ్లౌజ్ డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి ట్రెండీగా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా మనకి బాందిని డిజైన్ వచ్చిందండి కాంట్రాస్ట్లో. అండ్ సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ సిమిలర్ అనమాట, similar design and similar colour ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ పడితే శారీ ఇంకా బాగుంటుంది. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. Next saree black and sky blue colour combination. ఇది కూడా రేర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా మంచి థిక్ బ్లాక్ మీద బర్డ్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి స్కై బ్లూ కలర్, మంచి పేస్టల్ షేడ్తో వచ్చింది. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లూ కలర్ మీద ఇలా బర్డ్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. స్కై బ్లూ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది, బర్డ్ అండ్ ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. మరి light green and sky blue colour combination అండి, గ్లాస్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా ఎంత బాగుందో, కాం కలర్ కాంబినేషన్ కానీ బార్డర్ కలర్ కానీ శారీ అంతా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది, మంచి pastel shade and contrast peach colour పళ్ళు వచ్చింది. పెద్ద పళ్ళు వచ్చి బర్డ్ డిజైన్ అండి, పీచ్ కలర్ పళ్ళు వచ్చి సో పళ్ళు కలర్ బ్లౌజ్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో, మంచి light green and peach colour combination అనమాట. బ్లౌజ్లో కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees free shipping. So చూసారు కదండి వాళ్ళ కలెక్షన్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ మల్టిపుల్స్లో ఉన్నాయండి. మల్టిపుల్స్లో ఉన్నా కూడా తెలిసిందే కదా. అండ్ మంగళగిరి పట్టుకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అండ్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.